ఈరోజు మనం సులువుగా బైబిల్ని అర్థం చేసుకోవడం గురించి మీకు ఇవ్వబడుతున్నటువంటి వీడియోలలో ప్రవక్తల పుస్తకాల గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రవక్తల పుస్తకాలను అవగాహన చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ పాయింట్స్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఇది రాజులను పరిపాలిస్తున్నటువంటి కాల పట్టికలో జరిగిన సందర్భాల యొక్క సముదాయం. ఉత్తర రాజ్యాన్ని ఇజ్రాయేల్ అని, ఎఫ్రాయిం అని పిలవడం జరిగింది. యూదా రాజ్యాన్ని యెరూషలేమని, అలాగే యూదా అని పిలవడం జరుగుతూ వస్తుంది. ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మనం ఈ ప్రవక్తల పుస్తకాలను స్పష్టంగా విభజించడానికి లేక అవగాహన చేసుకోవడానికి కొన్ని విభాగాలుగా మనం దాన్ని విడగొట్టినప్పుడు చాలా క్షుణ్ణంగా స్పష్టంగా అర్థం చేసుకుంటాం. మొదటిగా ప్రవక్తల పుస్తకాలను పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు అని విభజించాలి. పెద్ద చిన్న అనేటువంటిది వాళ్ళు రాసినటువంటి పుస్తకాలలో ఉన్న అధ్యాయాల యొక్క ఆ సమకూర్పు యొక్క స్థాయిని బట్టి నిర్ణయించబడింది తప్ప వాళ్ళ ఆత్మీయ స్థాయి కానీ లేక మనము వారి యొక్క ఆత్మీయతను డివైడ్ చేసిన విధానం అయితే కాదు. పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు. అలాగే ఉత్తర రాజ్య ప్రవక్తలు, దక్షిణ రాజ్యానికి ప్రవచించిన ప్రవక్తలు, అంటే వారు ఏ రాజ్యానికి సంబంధించిన వారు అనేది మనం ఇక్కడ ఆలోచించడం లేదు. ఉత్తర రాజ్యమునకు సంబంధించి ప్రవచించిన వారు, దక్షిణ రాజ్యమని యూదా గురించి ప్రవచించిన వారు. ఈ పాయింట్ కూడా మన మనసులో పెట్టుకోవాలి. అదేవిధంగా అన్యజనులకు ప్రవచించిన వారు, ఆ కాలంలో ఉన్నటువంటి అన్య రాజ్యాలకు వారు ప్రవక్తలు ప్రవచించారు కనుక అన్యజనులకు ప్రకటించిన ప్రవక్తలు. అదేవిధంగా చెర తరువాత కూడా మనందరికీ తెలుసు, చరిత్ర పుస్తకాల్లో ఈ విభజించబడిన రాజ్యాలు ఒకరు అష్షూరు చేత, ఒకరు బబులోను చేత బంధించబడ్డారు, ఆ చెరలోకి వెళ్ళిపోయారు అని మనం చూసాం. ఈ చెరలో నుంచి వచ్చిన తర్వాత ప్రవక్తలు కొంతమంది ఉన్నారు. ఆ కాలమానాన్ని కూడా మనం విభజించవచ్చు. ఈ విధంగా పెద్ద, చిన్న, ఉత్తర రాజ్య, అన్య, చెర తర్వాత ఈ విభజనతో మనం ప్రవక్తల పుస్తకాలను చదవడం కానీ అర్థం చేసుకునే ప్రయత్నం కానీ చేస్తే చక్కగా మనకు అవగాహన అవుతుంది. సో ఇప్పుడు మనం పెద్ద ప్రవక్తల గురించి ఆలోచిద్దాం. పెద్ద ప్రవక్తలు అని మనకు చెప్పినప్పుడు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, ఈ నలుగురు ప్రవక్తలు మనకు కనిపిస్తారు. ఈ నలుగురు ప్రవక్తలు యూదా రాజ్యానికి చెందినటువంటి వారు. ఈ నలుగురు ప్రవక్తల గురించి మొదట మనం ఆలోచించి ఆ తర్వాత చిన్న ప్రవక్తల గురించి మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. యెషయా అనేటువంటి ప్రవక్త యొక్క పుస్తకం పాత నిబంధనలో చాలా పెద్ద పుస్తకం.
ఇది రెండు భాగాలుగా ఉంటుంది. యెషయా హిజ్కియా, ఉజ్జియా, యోతాము అనేటువంటి రాజుల కాలంలో ఈ యొక్క పుస్తకాన్ని రాయడం జరిగింది. 1 నుంచి 39 అధ్యాయాల వరకు పాత నిబంధనలో ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఈయన ప్రవచిస్తారు. ఇక 40 నుంచి మిగిలిన 66 అధ్యాయం వరకు ఉన్న పుస్తకాలన్నీ కూడా, అంటే ఆ అధ్యాయాలన్నీ కూడా కొత్త నిబంధన సంబంధమైనవి. మెస్సియా యొక్క ఆనవాళ్ళు, జననము, వేదన, మరణమును, పునరుద్ధానమును, 1000 సంవత్సరాలు, నిత్యత్వం, ఈ విషయాల గురించి మాట్లాడతాడు. ఇది యెషయా. ఇక మనం రెండో పుస్తకమైన యిర్మీయా గురించి, అంటే రెండో పెద్ద ప్రవక్త అయిన యిర్మీయా గురించి మనం మాట్లాడుకుంటే, యిర్మీయా ఒక విలక్షణమైనటువంటి ప్రవక్త, కన్నీటి ప్రవక్త, అవివాహితుడిగా ఉండిపోయిన ప్రవక్త. ఇతడు చాలా శ్రమపరచబడినటువంటి, ఇబ్బంది పడినటువంటి, దేవుని భారాన్ని కలిగి ప్రవచించేటువంటి ప్రవక్త. ఇతడు సరిగ్గా యూదా జనాంగం బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళిపోబోతున్న కాలం, వెళుతున్న కాలం, వెళ్ళిన తర్వాత కాలం కూడా ప్రవచిస్తూనే వచ్చాడు. యిర్మీయా గ్రంథం గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో పాయింట్ ఏంటంటే, ఇది కోయబడిన లేక చించివేయబడిన, అంటే ఆ రాజులకు ఆ ప్రజలకు ఇష్టలేనటువంటి రీతిలో దేవుని ఉద్దేశం అనేటువంటి చెప్తున్నందున ప్రజలు నచ్చగా ఆ గ్రంథాన్ని కోసివేసినప్పుడు మరలా సమకూర్పులో ఇది వరుస పట్టికలో ఉండదు, కొన్ని అధ్యాయాలు ముందు వెనక జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకుంటే, ఇతను ఇజ్రాయేలులకు బబులోనుకు లోబడమని ఎదురు తిరగొద్దని, పాడైపోయినటువంటి ఆ పట్టణ పరిస్థితుల గురించి విలపిస్తూ ధైర్యంగా ఉండండి, ప్రభు 70 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని మరలా పునరుద్ధరిస్తాడని చెప్పినటువంటి సంగతిని యిర్మీయా పుస్తకంలో మనం చూస్తాం. ఇదే సమయంలో యిర్మీయా మరో పుస్తకం రాశాడు. అదేంటంటే, నేను ముందే చెప్పాను కదా, యిర్మీయా బబులోను వాసులు ఆ యూదులను చెరలోకి తీసుకుని వెళ్ళక ముందు, తీసుకువెళుతున్నప్పుడు, తీసుకువెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రవచిస్తున్నటువంటి ప్రవక్త అని. సో ఈ తీసుకుని వెళ్ళిన కాలంలో పాడైపోయినటువంటి యెరూషలేముని, అంటే ధ్వంసం చేయబడినటువంటి యెరూషలేం పట్టణాన్ని చూసి, ఎలా ఉండే పట్టణం ఎలా అయిపోయింది, దీనికి కారణాలు ఏంటి, ఖచ్చితంగా ప్రభు దీన్ని పునరుద్ధరిస్తాడు అని విలపిస్తూ ఏడ్చినటువంటి పుస్తకపు ఆ గ్రంథమే విలాప వాక్యాలు. ఇలా పెద్ద ప్రవక్తల పుస్తకాల్లో యిర్మీయా విలాప వాక్యాలు మనం అవగాహన చేసుకుందాం. ఇక నాలుగో పుస్తకం ఏంటంటే యెహెజ్కేలు పుస్తకం. చెరలోనికి వెళ్ళిపోయిన తర్వాత బబులోను రాజులు చెరగొని తీసుకుని వెళ్ళిపోయినటువంటి శ్రేష్టమైనటువంటి వారి గుంపులో ఈ యెహెజ్కేలు ఉంటాడు. యెహెజ్కేలు బబులోను దేశంలో ఉండి అతను చూసిన దర్శనాలను బట్టి మందిరం పునరుద్ధరించబడుతుంది, మహిమతో నింపబడుతుంది అని చెప్పి చూసిన ఆ పొందిన ఆ మహిమగల ఆ అనుభవాల యొక్క ప్రవచనాలను, దర్శనాలను ఈ పుస్తకంలో మనం చూడగలుగుతాం. ఇక పెద్ద ప్రవక్తల్లో మరో ప్రవక్త దానియేలు. దానియేలు ఈ యెరూషలేము నుంచి బబులోను రాజు తీసుకుని వెళ్ళి తమ రాజ్యములో వారిని ఉద్యోగులుగా సిద్ధపరచడానికి తీసుకుని వెళ్ళి యవనస్తుల్లో ఒకడు. ఇతడు ఆ దేశంలో వర్ధిల్లినవాడు. ఇతడు ఓ ప్రత్యేకమైనటువంటి కృపావరం కలిగిన వాడే, శ్రేష్టమైనటువంటి జీవిత విధానాన్ని, క్యారెక్టర్ని కలిగిన వాడే, వర్ధిల్లిన మనుషుడిగా కనిపిస్తాడు. అదే సమయంలో దైవ జ్ఞానంతో రాజ్యములు అనేటువంటివి ఏ విధంగా భవిష్యత్తులో ఉండబోతున్నాయని బబులోను, గ్రీకు, పర్షియా, అలాగే రోమ్ సామ్రాజ్యాల గురించి చెప్పి వీటన్నిటినీ మించిన ఓ శ్రేష్టమైన రాజ్యాన్ని క్రీస్తు ద్వారా స్థాపించబడుతుంది, అది భూతలమంతా వ్యాపిస్తుంది అనేటువంటి అద్భుతమైన అంత్యకాలపు తీర్పుని గురించినటువంటి సందేశాన్ని దానియేలు గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఈ విధంగా పెద్ద ప్రవక్తల పుస్తకాలను మనం అర్థం చేసుకోగలం. ఇక నెక్స్ట్ మనం ఇక చిన్న ప్రవక్తల దగ్గర కనుక వచ్చేసామంటే, చిన్న ప్రవక్తలు ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఈ ఉత్తర రాజ్యానికి సంబంధించిన ప్రవక్తలు ఒక ఇద్దరు ఉంటారు. వారు హోషియా, ఆమోస్. హోషియా అనేటువంటి దైవజనుడు ఇజ్రాయేల్ ప్రజలు ఒక అపనమ్మకమైన స్త్రీని ప్రేమించి, అంటే వ్యభిచారి అయిన స్త్రీని ప్రేమించి పురుషుడు వివాహం చేసుకుంటే అయినా కూడా మరలా అతన్ని విడిచిపెట్టి వ్యభిచరించడానికి ఎలా వెళ్ళిపోయిందో అలా ఇజ్రాయేల్ యొక్క జీవితం, వారి ప్రవర్తన అలా ఉందని చెప్తూ అపనమ్మకత్వాన్ని, దేవుని నమ్మకత్వాన్ని తిరిగి వారు సరిచేయబడిన విధానాన్ని వివరించడానికి ఈ ప్రవక్త ఓ ప్రవచన రూపంలో పంచుకున్న విషయాన్ని చూస్తాం. ఇక ఆమోస్ ప్రవక్త గురించి మనం మాట్లాడుకుంటే, ఆమోస్ ప్రవక్త ఇజ్రాయేలు రాజ్యం అంటే ఈ ఉత్తర రాజ్యం చాలా పీక్స్లో, అంటే వ్యాపారపరంగా ఆర్థికంగా యెరోబాము కాలంలో వర్ధిల్లుతున్న టైంలో ప్రజలలో లోపల భౌతికమైన ఆశీర్వాదం స్పష్టంగా అద్భుతంగా ఉంది, కానీ లోపల పేదలకు అన్యాయం చేస్తూ అన్యాయపు త్రాసును వాడుతూ చాలా స్వార్థపూరితంగా బ్రతుకుతున్నారు. ఇది యెహోవా దృష్టికి హేయం. కనుక మోసపూరితమైన వ్యాపారం, మోసపూరితమైన ధనార్జన, ఇతరులను పేదలను కనికరించని ఆ కఠిన స్వభావం మంచిది కాదని, ఇది యెహోవాకు హేయమని ప్రవచించినటువంటి ప్రవక్తగా మనం చూస్తాం ఈ ఆమోస్ పుస్తకంలో. ఇక మనం అన్యజనులకు ప్రకటించినటువంటి ప్రవక్తల గురించి ఆలోచిద్దాం. ఈ అన్యజనులకు ప్రవచించినటువంటి ప్రవక్తల్లో మొదట మనం యోనా గురించి మాట్లాడదాం. యోనా అష్షూరు రాజధాని అయినటువంటి నినివే పట్టణ ప్రజల యొక్క పాపం లేక అష్షూరు ప్రజల యొక్క భయంకరమైనటువంటి క్రూరత్వాన్ని గురించి దేవుడు రాబోతున్న తీర్పు విషయమై ప్రకటించడానికి వెళ్ళి మొదట అంగీకరించకపోయిన తర్వాత సమ్మతించి వెళ్ళి ప్రకటించగా ఆ ప్రజలు పశ్చాత్తాపడిన విధానాన్ని మనం యోనా పుస్తకంలో యోనా ప్రవక్త ద్వారా రాయబడినటువంటి ఆ యోనా పుస్తక వివరాల్లో మనం చూస్తాం. ఇక అన్యజనులకు రాసిన పుస్తకాల్లో 3 పుస్తకాలు, రెండో పుస్తకమైన ఈ నహూము ఉంది కదా, నహూము కూడా నినివే పట్టణానికి రాయబడింది. అయితే యోనా ప్రకటించిన తర్వాత 100 సంవత్సరాల కాల వ్యవధిలో వారు పొందిన పశ్చాత్తాపం మారు మనసు కోల్పోయి మరలా యథావిధిగానే గర్వించి వారు ప్రవర్తిస్తూ ఉంటే ఈసారి స్పష్టమైన నాశనం మీకు తప్పదు అని ప్రకటించాడు ఈ నహూం ప్రవక్త. అన్ని జనులకు అంటే ఇజ్రాయెల్ కానీ యూదులు కానీ కాని ప్రజలకు ప్రకటించిన మూడవ ప్రవక్త ఎవరంటే ఓబెద్యా. ఓబెద్యా ఏ జనానికి ప్రవచించారు అంటే ఎదోము. ఎదోము ఎవరు? మన యాకోబు యొక్క అన్నైనటువంటి ఏశావు సంతతి. ఏశావు సంతతి వారు మరి ఇజ్రాయేలీలైనటువంటి వారు వారికి సహోదర పుత్రులే కదా. అయినా యెరూషలేము నాశనం చేయబడుతున్నప్పుడు వారు చాలా ఆనందపడి శత్రువులకు సహాయం చేశారంట. ఈ బాధను ప్రవక్త కలిగి ఉన్నప్పుడు ఎదోము చూపినటువంటి ఆ సహోదర ప్రేమలేని తత్వం ఈ ఎదోమీలను దేవుడు శిక్షించడానికి కారణమవుతుంది, బీ కేర్ఫుల్ అని చెప్పి ప్రకటించడాన్ని మనం చూస్తాం. ఇది ఎదోము పుస్తకం యొక్క అనుభవం. ఇలా అన్యజనులైన రాజ్యాలకు ప్రకటించిన వారు వేరు.
ఇప్పుడు మనం కేవలం యూదాకి మాత్రమే ప్రకటించినటువంటి ప్రవక్తల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రవక్తలను కూడా మనం రెండు భాగాలుగా విభజించాలి. ఈ రెండు భాగాలుగా మనం విభజించినప్పుడు చెరకు ముందు, ఇది యూదా రాజ్యానికి చెరకు ముందు ప్రకటించిన వారు. ఇప్పుడు మనం వారు చెరలోకి వెళ్ళక ముందు ఉన్న వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటిగా యోవేలు. యోవేలు ప్రవక్తను గురించి మనం గమనించినప్పుడు మిడతల వలె శత్రువు దండెత్తి వస్తారు అని గొప్ప ప్రవక్త అది తీర్పు దినమని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆ తీర్పు కారణమైన వారిని శుద్ధీకరించి మరలా సంతోషాన్ని కలగజేస్తాడు అనేటువంటి భావంతో చెప్పడం జరుగుతుంది. ఈయన పేరు పెంతెకోస్తు ప్రవక్తని కూడా పిలుస్తారు. అపోస్తల కార్యంలో మనం చెప్పబోతున్న గమనిస్తున్న ఈ యొక్క పరిశుద్ధాత్మ ప్రవచనం ఈ ప్రవక్తే చెప్పారు. ఇది 1000 ఏండ్ల పరిపాలనలో ఇజ్రాయెల్ ప్రజలు పొందే ఆశీర్వాదాన్ని గురించి కూడా ప్రకటిస్తాడు. మీకా పుస్తకాన్ని మనం గమనించడానికి ప్రయత్నం చేసినట్టయితే మీకా యెషయా ఒకే కాలంలో జీవించిన వారు. మీకా గ్రంథము యెషయా గ్రంథానికి షార్ట్ హ్యాండ్ లాంటిది. మీకా ఇజ్రాయెల్ రాజధాని షోమ్రోనుకును అలాగే యూదా రాజధాని యెరూషలేమునకును కలగబోయే తీర్పును గురించి ప్రకటిస్తూ వస్తాడు. ఆ తర్వాత మెస్సియా ద్వారా ఒక సమాధానం ఈ ప్రజలకు వస్తుందని, శత్రువుల మీద జయం కలుగుతుందని యూదా బెత్లెహేమును గురించి ప్రకటించినటువంటి, యూదా బెత్లెహేములో మెస్సియా జన్మిస్తాడని ప్రకటించినటువంటి ప్రవక్తగా మనం గమనించగలుగుతాం. తర్వాత హబక్కూకు అనే పుస్తకాన్ని కూడా మనం చూసినట్టయితే యూదా ప్రజల యొక్క భయంకరమైన ఈ పాపాన్ని నువ్వు ఎలా చూస్తూ ఉన్నావు శిక్షించకుండా అంటే, నేను బబులోనీల ద్వారా శిక్షిస్తున్నాను అనే ఆ ప్రశ్నకు దేవుడు సమాధానంగా చెప్తే, బబులోనీలను ఎలా ఉపయోగించుకుంటా, వారు కూడా దారుణమైన ప్రజలే కదా అంటే, వారిని కూడా శిక్షించడానికి నేను వేరొకరిని వాడుకుంటాను అని చెప్తూ ఈ దుష్టులైనటువంటి వారిని ఖచ్చితంగా శిక్షించేవాడుగా, మరి విశ్వాసంతో నీతిమంతులుగా పవిత్రంగా జీవించేవారుగా ఉండాలి అన్న విషయాన్ని అతడు గుర్తించి ప్రభుని స్తుతిస్తాడు. ఇది మనం హబక్కూకు అనేటువంటి పుస్తకంలో మనం ప్రవక్త ద్వారా ప్రకటించినటువంటి అనుభవాలు. ఇక మనం తర్వాత జెఫన్యా పుస్తకాన్ని గురించి మనం మాట్లాడితే, జెఫన్యా కూడా యెహోవా దినము అనేటువంటి దాని గురించి అదొక తీర్పని, అతడు వాళ్ళ సంతోషము గురించి చెప్తాడు. యెహోవా విగ్రహారాధన బట్టి యూదాకు తీర్పు తీర్చిన తర్వాత అన్యజనులైనటువంటి వారందరినీ ఆయన తీర్పు తీర్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు పూర్వస్థితికి వస్తారు, వారు సంతోషిస్తారనే తీర్పు, సంతోషము, ఈ రెండు విషయాల గురించి అతడు ప్రకటిస్తూ వస్తాడు. ఈ విధంగా హగ్గయి పుస్తకాన్ని గురించి ఆలోచించడం ప్రారంభిస్తే, చెరలోనికి తిరిగి వచ్చిన తర్వాత జెరుబ్బాబెలు కాలంలో వచ్చిన స్థానిక వ్యతిరేకతలతో మందిర నిర్మాణం ఆగిపోతే వారిని పురికొల్పడానికి, మీరు మందిర పనులు ఆపేసి ఇళ్ళని కట్టుకోవడానికి కాదు వచ్చింది, మందిరమే మీకు దీవెన, మందిరమును కట్టి మీరు దీవించబడతారు, మీ కష్టార్జితం దీవించబడుతుంది అనే విధంగా హగ్గయి చెప్తూ వస్తాడు. అదే కాలంలో అతనికి సపోర్టెడ్గా జకరియా కూడా భక్తి లేని యూదులు, భక్తి లేని వారు తీర్పు తీర్చబడతారు, నిశ్చయంగా దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పి ప్రవచన రూపకంగా దర్శనాల రూపంలో దర్శనంలో తను గమనించిన విషయాలను పంచుకుంటూ వస్తాడు. ఆ తర్వాత నెహెమ్యా లోనికి వచ్చినప్పుడు మందిరం నిర్మించుకున్నటువంటి ప్రజలు మరలా నైతికం దిగజారిపోతున్నప్పుడు నెహమ్యాకి సపోర్టెడ్గా మలాకి ఆ ప్రజలను శుద్ధీకరించే, ఆ ఇజ్రాయేల్ ప్రజలను లేక ఆ యూదా జనాంగాన్ని శుద్ధీకరించే ప్రక్రియలో మలాకి ప్రవక్త ప్రవచిస్తూ వచ్చారు. ఈ విధంగా ఇక్కడితో ప్రవక్తల పుస్తకాలతో పాటుగా పాత నిబంధన కూడా పూర్తవుతుంది. కొత్త నిబంధన ప్రారంభం అవడానికి పాత నిబంధన ముగింపుకి మధ్యలో జరిగిన కొన్ని వందల సంవత్సరాల పరిస్థితులు, పరిణామాలన్నీ కూడా మనం రాబోయే వీడియోలో డిస్కస్ చేద్దాం. దీన్ని నిశ్శబ్ద కాలం అని చెప్తారు. బైబిల్ అందించని వివరాలను చరిత్ర అందిస్తుంది, వాటిని మనం గమనిద్దాం. మీకు ఈ వీడియోని లైక్ చేయడం, ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.